Chandrababu ను ఏ విధంగా అరెస్ట్ చేశారో Jagan ను కూడా అదే విధంగా అరెస్ట్ చేయబోతున్నారా? జనంలో గనక Jagan ఎప్పుడైతే కంటిన్యూగా ఉంటారో అదే జనంలో ఉన్నప్పుడు Jagan కి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశం ఉందా? అది లిక్కర్ స్కామ్ వ్యవహారంలోనా లేదంటే ఇంకో కేసులో అనేది. కాకపోతే ఇక్కడ బాబుకి Jagan కి ఖచ్చితంగా ఆ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అప్పట్లో ఆయన అరెస్ట్ చేసినప్పుడు హెలికాప్టర్ ద్వారా అక్కడి నుంచి తరలిస్తాము అంటే విజయవాడకి ఆయన అంగీకరించలేదు. బై రోడ్డే వెళ్ళాలి అనుకున్నారు. దాని ద్వారా ప్రజల్లో ఎంతటి సానుభూతి వస్తుంది అనేది, అలాగే ఆయన అరెస్టు ప్రజలందరికీ తెలియాలి అనేది అప్పుడు రాజకీయంగా ఆయన వేసిన ఎత్తుగడ. ఆ ఎత్తుగడ సక్సెస్ అయ్యిందంటే గెలిచారు కాబట్టి సక్సెస్ అయ్యిందనే చెప్పాలి. కానీ దారి పొడుగున అశేష జనం వచ్చి ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారంటే అక్కడక్కడ జరిగింది, ఎక్కడికక్కడ పోలీసులు నియంత్రించే పని చేశారు. కాజా టోల్ గేట్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కాస్తంత హడావుడి పెరిగింది, అక్కడ కూడా కంట్రోల్ చేశారు ముందుగానే పోలీసులు. అయితే Jagan మాత్రం ఆ పరిస్థితి ఉంటుందా? నిజంగా ఈ Jagan ఏ పులివెందుల్లోనో అరెస్ట్ చేస్తే, ఎక్కువ పులివెందుల్లోనే ఉంటున్నారు కాబట్టి పులివెందుల కనిపించి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నారు. పులివెందుల నుంచి అసలు ముందు ఆయన బయటికి తీసుకురాగలరా? పులివెందుల నుంచి కడప జిల్లా దాటించి ఆయన బయటికి తీసుకురాగలరా? అది కూడా బై రోడ్డు ఆయన కోరుకుంటే. ఏ హెలికాప్టర్లో తీసుకెళ్తే ఓకే, ఎవరు ఆపలేరు. ఎందుకంటే అక్కడ Jagan కి ఇప్పుడు ఓడిపోయారంటే ఓడిపోయారు, కానీ Jagan మీద ఉన్న అభిమానం, Jagan కి ఉన్న ఆదరణ, వైసీపీకి ఉన్న ఆదరణ సేమ్ అలాగే ఉంది, పెద్దగా ఏమీ తగ్గలేదు అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్న పాట. 40% ఓటు బ్యాంక్ మాకు వచ్చింది అంటేనే సీట్లు అయితే తగ్గాయి కానీ ప్రజా ఆదరణ ఏమాత్రం తగ్గలేదు. పైగా ఇప్పుడు ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఇంకా ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతోంది ఒక పక్క, అదే నేపథ్యంలో Jagan కి సానుకూలత కూడా పెరుగుతోంది. ఇలాంటి సమయంలో Jagan ని అరెస్ట్ చేయడం లాంటి రిస్కులు చేస్తే అది పూర్తిగా సింపతిగా మారే అవకాశం ఉంటుంది. అది రేపొద్దున మళ్ళీ Jagan ని అధికారంలోకి తీసుకురావచ్చునా తీసుకురావచ్చు అనేది. కాకపోతే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి అంటే తర్వాత ఏం జరుగుద్ది, తర్వాత ఎవరు అధికారంలోకి వస్తారనేది సెకండరీ. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయాలి, అది కూడా ఎలాగైతే బాబుని అరెస్ట్ చేశారో అలాగే అరెస్ట్ చేయాలి. అది ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అనేది సెకండరీ. కాకపోతే ఇప్పుడు అరెస్ట్ అయితే ఖాయం అనేది. అందుకే Jagan పులివెందుల తప్ప ఇంకా ఏ ప్రాంతానికి రావట్లేదు, అక్కడైతే అంత సాహసించరు అనేది, వేరే ప్రోగ్రాం ఏం పెట్టుకోవట్లేదు అనేది. మరి చూడాలి ఏం జరుగుతుందో.